Vrushaba rashi వారికి గత వారంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరుగుతూ ఉన్నది. లాభస్థానమందు బుధుడు, శుక్రుడు, రాహువు, చంద్రుడు 4 గ్రహాల తాలూకు అనుకూలమైనటువంటి స్థితిగతులు. వీటితో పాటుగా దశమమందు ఉన్నటువంటి రవిగ్రహం తాలూకు ఆనుకూల్యతతోటి vrushaba rashi వారికి ఈ వారం కొంత బలం పెరుగుతూ ఉన్నది. ప్రత్యేకించి రోజులు గడిచే కొద్దీ కూడా అటు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ మంచి రోజులు అనేటువంటివి ఈ రాశి వారికి వస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ వారంలో ఉద్యోగ పరిస్థితులు, వ్యాపార పరిస్థితులు చాలా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఉంటాయి. గత వారాల్లో ఏదైనా ఈ పరమైనటువంటి అనగా వృత్తి ఉద్యోగాల్లో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఈ వారంలో వాటిని అధిగమించడానికి గ్రహస్థితి ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వపరమైనటువంటి విషయాలు, న్యాయస్థాన సంబంధమైనటువంటి విషయాలు ఇలా ఏవైతే కొంత మీకు చికాకుని కలిగిస్తూ ఉన్నాయో వాటి నుండి కొంత సామరస్యంగా బయటకు తప్పుకోవడానికి గ్రహస్థితి కొంత వెసులుబాటును కల్పిస్తూ ఉన్నది. అలాగే ఎప్పటి నుండో మీకు రావాల్సినటువంటి ధనం అది సకాలంలో మీ చేతికి అందడం, లేదా అసలు ఈ డబ్బు మనకి రాదు అని ఎప్పుడైతే ఆశలు వదిలిపెట్టేసుకున్నారో ఆ ధనము కానీ ఆ ప్రాపర్టీలు కానీ మరలా మీ చేతికి రావడం అనేటువంటిది కొంత ఆనందదాయకమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చును. అలాగే ఆకస్మిక ధన ప్రాప్తికి, విదేశీ యానానికి, విదేశీ సంపదన అంటే విదేశాల్లో ఇల్లు కొనుక్కోవడము, ఉద్యోగం సంపాదించుకోవడము, ఇటువంటి వాటికి కూడా ఈ గ్రహస్థితి చాలా చక్కగా ఉపయుక్తంగా ఉంటుంది. అయితే vrushaba rashi వారికి శారీరక శ్రమ కొంత ఉంటుంది. ప్రత్యేకించి శరీరం బరువు పెరగడం ద్వారా వచ్చేటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఇటువంటివే కొంత ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అలాగే ప్రత్యేకించి కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా శరీరం బరువు పెరగడం, గ్యాస్ట్రిక్ సమస్యలు, నిద్రలేమి ఇటువంటివి చాలా ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. ఈ గ్రహస్థితి వల్ల ఆర్థిక సమస్యలు ఏమీ లేవు. ఆరోగ్యపరంగా ఇందాక మనం చెప్పుకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు కొంత బాధిస్తూ ఉంటే ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ సంబంధమైనటువంటి విషయాలు కూడా ఈ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. నచ్చిన వ్యక్తులతోటి వివాహము, పరిచయము ఇటువంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. సొంత ప్రాంతాలకు చేరుకుంటారు, సొంత బంధువులతో మాట్లాడగలుగుతారు, మీకు నచ్చినటువంటి నిర్ణయాన్ని నిర్భయంగా అందరికీ చెప్పగలుగుతారు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో ఏ పనైనా కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి vrushaba rashi వారు అటు విద్యార్థిని విద్యార్థులకి కానీ పోటీ పరీక్షలు రాసేటువంటి వారికి వీళ్ళందరికీ కూడా ఈ గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి గ్రహస్థితిని పొందడానికై దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్టవర్ణము ఆకుపచ్చ.